మోకరిద్దాం, ప్రార్థన ఆశీర్వాదాలు తీసుకుందాం. కృపగల దేవా, కరుణామయుడా, మా మంచి యేసయ్య, నీకే వందనాలు, స్తుతులు, స్తోత్రాలు చెల్లిస్తున్నాము తండ్రి. జీవము గల దేవా, జీవాధిపతి, మా మంచి యేసు రాజా, నీకే వందనాలు, స్తుతులు, స్తోత్రాలు చెల్లిస్తున్నాం ప్రభువా. ఇదిగో తండ్రి, ప్రారంభ ప్రార్థన నుంచి ముగింపు ప్రార్థన వరకు ప్రభువా, నీవే పరిశుద్ధాత్మ దేవుడుగా, గొప్ప దేవుడుగా, ఆత్మదేవుడుగా మా మధ్య నుండి నీ ఆత్మ నడుపు మా అందరికీ దయచేసి నీకు మహిమకరంగా ఇది మన ఆరాధన జరిగించుకున్నావు తండ్రి. అందును బట్టి నీకు కృతజ్ఞతాస్తుతులు చెల్లిస్తున్నాం ప్రభు. నీకే వేలాది స్తుతులు స్తోత్రాలు చెల్లిస్తున్నాం ప్రభా. ఇదిగో తండ్రి, భయంకరమైన వర్షంలో కూడా ప్రభా నిన్ను ఘనపరచాలని, నిన్ను మహింపరచాలని, నీ సన్నిధిలో ఆరాధించాలని, నాయనా నీ నువ్వు ఇచ్చే దీవెనలు పొందుకోవాలని ప్రభా బిడ్డలు ఎంతగానో ఆశతో ప్రభా నీ సన్నిధికి వచ్చి ఉండగా ప్రభా బిడ్డలందరినీ నువ్వు దీవించి ఆశీర్వదించినందుకు తండ్రి నీ కృతజ్ఞతాస్తుతులు చెల్లిస్తున్నా ప్రభు. వారికి సమృద్ధిని దయచేసిన దాన్ని బట్టి నీ కృతజ్ఞతాస్తుతులు చెల్లిస్తున్నా ప్రభు. నీకే వేలాది స్తుతులు స్తోత్రాలు చెల్లిస్తున్నా ప్రభా. ఇదిగో నా యొద్దకు వచ్చి వారిని నేను ఎంత మాత్రము త్రోసివేయనని సెలవిచ్చిన దేవుడు తండ్రి, నమ్మదగిన దేవుడు దేవా. ఇదిగో నీ ప్రియ బిడ్డలందరూ నీ పాదాల చెంతకు వచ్చి ఉన్నారు ప్రభా. దయతో కరుణించు తండ్రి, కనికరించు ప్రభా, దర్శించు ప్రభా. వాళ్ళ హృదయాల్లో ఏ వేదన ఉందో, ఏ బాధ ఉందో, ఏ సమస్యలు ఉన్నాయో, ఏ వ్యాధి ఉందో నీకు మాత్రమే తెలుసు కనుక ప్రభా, ప్రతి బిడ్డకు యేసు నామములో విడుదల దయచే తండ్రి, సంపూర్ణమైన విడుదల దయచే దేవా, నేను ఆ సహాయం దయచే తండ్రి. ఇదిగో వాళ్ళ కష్టార్జితంలోంచి ప్రభా, కానుకల రూపంలో, కృతజ్ఞ కానుక రూపంలో, దశభాగ రూపంలో ప్రభా నీ సన్నిధికి తీసుకుని వచ్చి ఉన్నారు ప్రభా. చేసేసిన ప్రతి హస్తాన్ని నువ్వు జ్ఞాపకం చేసుకో తండ్రి. నువ్వు మరిచే దేవుడు కాదు ప్రభా, ఎవరికి రుణపడే దేవుడు కాదు తండ్రి. ఇదిగో నీ సేవ నిమిత్తం ఎంతైతే నీ ప్రియబిడ్డలు గుప్పుళ్ళు విప్పి ఉన్నారు ప్రభా, వాడికి నూరంతలుగా ప్రభా వారిని ఆశీర్వదించి దీవించు తండ్రి. వారి కుటుంబాల్లో సమృద్ధిని దయచేదేవా నైనా ఎల్లవేళలా నీ సన్నిధిలో ఆనందించే బిడ్డలుగా ఉండటానికి తండ్రి, నిన్ను మహింపరిచే బిడ్డలుగా ఉండటానికి తండ్రి, నీ కృప నీ ప్రియ బిడ్డలందరికీ దయచే దేవా, నైనా సహాయం దయచే తండ్రి. ఇదిగో నైనా బిడ్డలు నైనా ఎగ్జామ్లు రాస్తున్నారు ప్రభా, tenth class exam, intermediate exam రాస్తుండగా ప్రభా దయతో బిడ్డలను జ్ఞాపకం చేసుకో ప్రభా. బిడ్డలందరికీ మంచి జ్ఞానంతో నింపు తండ్రి. నీ కృపలో బిడ్డలను జ్ఞాపకం చేసుకుని ప్రభా, వారి హస్తాలకు నీ హస్తం తోడుగా ఉంచి ప్రభా, ఎగ్జామ్ బాగా రాయడానికి తండ్రి, ఫస్ట్ క్లాస్లో ఫస్ట్ ర్యాంక్లో మా బిడ్డలు పాస్ అయ్యారని ప్రభా, వారు తల్లిదండ్రులు నీ సాక్షులుగా నిలబడి నిన్ను మహింపరచడానికి తండ్రి నీ కృప దయచే దేవా, నీ కార్యములు జరిగించు తండ్రి. ఇదిగో నైనా సిహెచ్ రాజు కుమారుని జ్ఞాపకం చేసుకో ప్రభా. బిడ్డ జీవితాన్ని నీ దయగల హస్తములకు అప్పచెప్పుకున్నాం ప్రభా. బిడ్డ భవిష్యత్తు అంతటిని నీ దయగల హస్తములకు అప్పచెప్పుకున్నాం ప్రభా. నీ పరిపూర్ణ చిత్తం బిడ్డ పట్ల జరిగించు తండ్రి, నీ పరిపూర్ణ చిత్తం బిడ్డ పట్ల జరిగించు తండ్రి. ఇదిగో నీ ఆలోచనలు వేరు ప్రభా, మా తలంపులు వేరు తండ్రి. ఆ బిడ్డ పట్ల పట్ల నాయన నీ చిత్తమే జరిగించబడాలి తండ్రి, నీ చిత్తమే జరిగించబడాలి ప్రభా. ఆ బిడ్డతో నువ్వు మాట్లాడు ప్రభా, ఆ బిడ్డకు మంచి ఆరోగ్యాన్ని దయచే తండ్రి. అలాగే యజమానుడిని కూడా నువ్వు మాట్లాడు ప్రభా, ఆ యజమానుడికి మంచి మనసును దయచే దేవా, నైనా సహాయం దయచే తండ్రి. అలాగే ఇంకనూ అనేక మంది బిడ్డల ప్రభా అకమా సమస్యలతో బాధపడుచుండగా ప్రభా వారిని ఒక్కసారి జ్ఞాపకం చేసుకో తండ్రి. ఏ బిడ్డ ద్వారా ఏ బిడ్డకు అకామ తగిలితే ప్రభా వారికి ఆశీర్వాదకరము ప్రభా, అక్కడ అకామ తగిలించు తండ్రి. నైనా సహాయం దయచే ప్రభా. అనేక మందికి ప్రభా మంచి ఉద్యోగాలు లేక బాధపడుతున్నారు ప్రభా. నైనా నీ ప్రియబిడ్డలందరినీ నువ్వు జ్ఞాపకం చేసుకో ప్రభా. నైనా యేసు నామములో ప్రభా నీ ప్రియబిడ్డలందరికీ స్థిరమైన ఉద్యోగాలు దయచే తండ్రి, స్థిరమైన ఉద్యోగాలు దయచే తండ్రి. నీ మందిరానికి అనుకూలమైన ఉద్యోగాలు నీ ప్రియబిడ్డలకు దయచే దేవా. నైనా సహాయం దయచే తండ్రి. ఎంతో మంది బిడ్డలు ప్రభా రుణ బాధలతో బాధపడుతున్నారు ప్రభా. నువ్వు మహదైశ్వర్యవంతుడు తండ్రి. నైనా నీ బిడ్డలు కూడా మహదైశ్వర్యవంతులుగా ఉండాలని కోరుకునే దేవుడు నువ్వు ప్రభా. నైనా నీ బిడ్డలను జ్ఞాపకం చేసుకునే ప్రభా వారి అప్పులన్నీ యేసు నామములో కొట్టివేయబడి నైనా నీ మహదైశ్వర్యంతో వారు నైనా వారు నింపబడాలి తండ్రి, వారి కుటుంబం నింపబడాలి తండ్రి. అట్టి కృప దయచే దేవా. నైనా సహాయం దయచే తండ్రి. ఏ బిడ్డలైతే అనారోగ్యాలతో బాధపడుతున్నారో ప్రభా వారిని ముట్టి స్వస్థపరచు తండ్రి. ఇదిగో స్వస్థపరచు యెహోవాను నేనని సెలవిచ్చిన దేవుడు కనుక ప్రభా యేసు నామములో నీ ప్రియ బిడ్డలను ముట్టి తండ్రి. ఈ క్షణమునందే వారికి ఉన్న ప్రతి రోగము యేసు నామములో కొట్టివేయబడాలి తండ్రి. సంపూర్ణమైన స్వస్థతలో ఉండాలి దేవా. అట్టి కృప దయచే తండ్రి. ఇదిగో సంఘక్షేమాభివృద్ధి కొరకు ప్రభా ఏ బిడ్డలైతే కష్టపడుతున్నారో, ఏ బిడ్డలైతే గుప్పిళ్ళు విప్పుతున్నారో, ఏ బిడ్డలైతే ప్రార్థిస్తున్నారో ప్రభా నువ్వు మరిచే దేవుడు కాదు తండ్రి, నువ్వు రుణపడే దేవుడు కాదు ప్రభా. వారు వారి క్రియలు చొప్పున వారికి ప్రతిఫలం దయచే దేవా. నైనా సహాయం దయచే తండ్రి. ఇదిగో ఎన్ఐసికే కాంపౌండ్లో పనిచేస్తున్న ప్రతి అధికారిని నువ్వు జ్ఞాపకం చేసుకో ప్రభా. ప్రతి బిడ్డను నువ్వు జ్ఞాపకం చేసుకో తండ్రి. వారిని ఆశీర్వదించి జీవించు దేవా. ఇదిగో నైనా జీవం గల దేవుని సంఘం అంటేనే ప్రభా ఇది నా కుటుంబం అని వారు భావిస్తున్నారు ప్రభా. వారికి ఇంకనూ నీ దీవెనలతో నింపు తండ్రి. నైనా సహాయం దయచే తండ్రి. ఇదిగో జీవం గల దేవుని సంఘంలో ఏ బిడ్డలైతే అడుగు పెడతారో వారిని నేను ఆశీర్వదిస్తాను, దీవిస్తాననే వాగ్దానం తండ్రి నీ ప్రియ బిడ్డలు పొందుకోవాలి దేవా. అట్టి కృప దయచే తండ్రి. నేను ఆ సహాయం దయచే తండ్రి. దైవ సేవకుడు విజయబాబాను జ్ఞాపకం చేసుకో ప్రభా. దాసును జ్ఞాపకం చేసుకో తండ్రి. రాజాను జ్ఞాపకం చేసుకో ప్రభా. ప్రసాదును జ్ఞాపకం చేసుకో ప్రభా. ఇంకనూ నీ సన్నిధిలో ప్రభా ఏ బిడ్డలైతే నీ పనులు ముట్టుగా వాడబడుతున్నారు ప్రభా వారందరినీ కూడా నువ్వు జ్ఞాపకం చేసుకుని ప్రభా వారందరికీ నీ సమృద్ధిని దయచే తండ్రి. నేను నీ నీ ఆత్మ అభిషేకంతో వారిని ఇంకనూ బలమైన ఆత్మతో ప్రభా వారిని అభిషేకించి ప్రభా నీ పాత్రలుగా వాడుకుని ప్రభా నీ నామానికి నువ్వుగా మహిమ తెచ్చుకో దేవా. నేను ఆ సహాయం దయచే తండ్రి. ఇదిగో నైనా నీ బిడ్డలైనా సుజాత నైనా రేపు ఎల్లుండి దినం ప్రభా సోమవారం దినం ప్రయాణమై ఇండియా దేశానికి వెలుచుండగా ప్రభా నీ కృప నీ సన్నిధి నీ బిడ్డతో ఉంచు ప్రభా. ఎందు నిమిత్తమైతే ఏ పనుల నిమిత్తమైతే వెలుచున్నదో ప్రభా మాకంటే ముందుగా నువ్వు ఎరిగిన దేవుడు తండ్రి. నాయన నీ బిడ్డ ప్రయాణం ప్రయాణంలో నైనా నైనా అలాగే పనుల్లో నైనా సమస్తంలో తండ్రి నీ కృపతోడుగా ఉండి నడిపించు తండ్రి. నీ కార్యములు జరిగించు తండ్రి. ఇదిగో నా దేవుడు ముందున్నాడు, నేను నన్ను వెనక నడిపిస్తున్నాడనే ధైర్యం ఆ బిడ్డకు దయచే దేవా. నేను ఆ సహాయం దయచే తండ్రి. నువ్వు అద్భుతాలు చేయగల దేవుడు తండ్రి. ఆ బిడ్డ పక్షాన, వారి కుటుంబ పక్షాన, వారి బిడ్డల పక్షాన నువ్వు నిలబడి ప్రభా అద్భుతాలు జరిగించు తండ్రి. అలాగే ఇక్కడ తలలు వంచిన ప్రతి బిడ్డను తండ్రి పేరు పేరు చొప్పున నువ్వు జ్ఞాపకం చేసుకో ప్రభా. ప్రతి బిడ్డను దీవించు తండ్రి, ఆశీర్వదించు ప్రభువా. ఇదిగో నీ సమృద్ధితో నింపి ప్రభువా వారిని ఆనందంతో ప్రభా ఇక్కడి నుంచి నవ్వు నాయన వారి గృహాలను సంతోషంతో చేరుస్తున్నందుకు నీ కృతజ్ఞతాస్తులు చెల్లిస్తూ, బిడ్డలందరినీ దీవించినందుకు నీ కృతజ్ఞతాస్తులు చెల్లిస్తూ, నీకే ఘనత మహిమ ప్రభావం చెల్లిస్తూ, అలాగే ప్రభువా సులభికత ప్రాంతం వారు నాయనా నాయన నీ సన్నిధిలో ఏదైతే నాయన ఒప్పుకుని ఉండి అది నాయన నెరవేరుస్తున్నారో ప్రభా, ఆ బిడ్డలకు రావాల్సిన దీవెనలు దయచే తండ్రి. ఎంతో కష్టపడి ప్రభా నీ బిడ్డలందరికీ ఆహార పదార్థాలు తీసుకుని వచ్చిండగా ప్రభా ఆహార పదార్థాలను పరిశుద్ధపరచు తండ్రి, దీవించి ప్రభా, ఆశీర్వదించి నీ బిడ్డలందరికీ సమృద్ధిగా సరిపోవటానికి నీ కృప దయచేయమని, అలాగే చేసిన ప్రతి హస్తాన్ని సహకరించిన ప్రతి బిడ్డను నువ్వు దీవించి ఆశీర్వదించమని నీ నాయన నీ బిడ్డలను నీ దయగల హస్తములకు అప్పచెప్పుకుంటూ, అలాగే ఇక్కడ ఉన్న ప్రతి బిడ్డను కూడా నీ దయగల హస్తములకు అప్పచెప్పుకుంటూ యేసయ్య పేరిట వేడుకొనుచున్నాం పరమ తండ్రి, ఆమేన్. హల్లెలూయా.
సృష్టికర్త మన తండ్రి అయిన దేవుని ప్రేమయు, రక్షణకర్త యేసు క్రీస్తు వారి కృపయు, ఆదరణకర్త పరిశుద్ధాత్మ తండ్రికి ఆదరణయు, త్రైక దేవుని దీవెనయు చేసిన ప్రార్థనకును జరిగిన ఆరాధనకును జీవంగల దేవుని సంఘ పరిచర్యలకును ఏకీభవించిన వారికిని ఆత్మీయ తల్లిదండ్రులకును సర్వ పరిశుద్ధులకును మనకు మన కుటుంబాలకును ఇప్పుడు ఎప్పుడు ఎల్లప్పుడూ ఆయన రెండవ రాకడొచ్చు పర్యంతము ఆయన శిలువ కృపాసన్ని దీవెన మనందరికీ సదాకాలము తోడై నడిపించునుగాక. ఆమేన్. యేసు రక్తమే జయం, ప్రభుయేసు రక్తమే జయం. ప్రభుయేసు నామమునకే సంపూర్ణ విజయం కలుగునుగాక. అపవాది క్రియలు యేసునామం లయపరచబడునుగాక. ఆమేన్, ఆమేన్, ఆమేన్. బోలేసు రాజుకు, రాజుల రాజునకు, ప్రభుల ప్రభునకు, శ్రీమంతుడైన దేవునికి, మన ఎడల కృప చూపుచున్న దేవదేవునికి, మన ప్రార్థనలు ఆలకిస్తున్న మహాదేవునికి అందరికి వందనాలు.